తోస్తే నా మీద పడ్డా, ఇటు నుంచి నేను తోస్తే అటు నుంచి అక్క తోస్తే ఏమండి దీనికి తోపడు అలవాటు ఏందండి?
అక్క మీద పడతా, మీ మీద పడతా.
ఈ మధ్య మా అమ్మ నేర్పించిన గుద్దులాటండి.
అదే
బాగండి, ఒక రూపాయి అండి.
ఓయ్ ఏం జరిగిందని?
ఏం జరగాలి?
ఏమి లాభం వచ్చిందని?
ఏం లాభం రాలండి?
అమ్మకి ఎంట్రన్స్ లో 20 రూపీస్ ఇచ్చా.
అయితే నాకు 50 రూపీస్ ఇవ్వు.
అమ్మకు 20, నీకు 50. అసలు అమ్మ సర్వీస్ ఎంత, నీ సర్వీస్ ఎంత? అసలు సొమ్ము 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 ఏం చేసుకుంటారు మీరు సొమ్ము?
బావా కాఫీ తాగుతాను.
కాఫీ తాగడానికి సొమ్ము ఎందుకే? ఏదైనా కాకా బట్ట చూసుకొని ఖాతా పెట్టుకోపోండి.
ఆడపిల్లకి అప్పిస్తారా ఏంటి?
అయ్యో నీకు ఇంకా వ్యాపారంలో అది దొరకలేదే.
ఏయ్,
పట్టు పట్టు ఏ జేబులో పెట్టామబ్బా.
కానివ్వండి, కానివ్వండి, ఏమండి కానివ్వండి.
ఉండండి ఉండండి, తినండి తినండి
ఇవ్వండి ఇవ్వండి.
ఇవ్వండి.
తినండి, నా సొమ్ము ఎంత తింటారు తినండి. చెరువు తగ్గింది, ఊరి మీద పడింది. మయ్య సంపాదించడం, మనం ఖర్చు పెట్టడం, తెంపు చేసామంటే తినండి. ఇదిగో
బావా ఒకసారి పక్క పక్కన నిలబడు నిలబడు.
అక్క పక్కన జాగ్రత్తగా చూసుకో. వాళ్ళు ఉన్నారుగా, కెమెరా వాళ్ళు ఉన్నారు, తీసి చేస్తారుగా.
ఎవరు? దేనికి? బాగాలేదు. మక్క పక్క నిలబడితే ఒక స్మైలు, ఒక స్టైలు.
మాట కొట్లో టన్నులు టన్నులు ఉంది చింతపండు ఉల్లిపాయలు, అనకాపల్లి బెల్లం కూడా ముద్దలు ముద్దలు ఉంది.
ఏంటివి? ఎప్పుడు చింతపండు ఉల్లిపాయలేనా? నవమన్మధుడ అతి సుందరుడ నువ్వు వలచిన ఘనదుడు శ్రీ యాదవుడ శ్రీ మాధవుడు నువ్వు వలచిన వారి చూపు జారే నేనే అందే ఈ మెల్ల మారాడింది వీణ వీణ చింతని ఒళ్ళు జల్లు పారి జగలాగారే తీసారే నన్ను గుంపుల్లో చేసారే అదరాల గోడ అక్క ఎవరి కరిమొహముడు?
ఏంది నాది కర్రీ ముఖమా? కర్రీ ముఖం కాదే ఎర్రి ముఖమా? ఒక అద్దం ఉంటే పట్టపోయి ఎక్కడికి చూసుకుందాం, అన్నం తేలిపోద్ది వ్యవహారం.
ఆగండి, అమ్మ
ఎవరు అద్దం?
మమ్మద్దం
మీ అమ్మద్దం ఎక్కడది? కళాయి పోయి కళదెప్పు ఉంటుంది.
బావా పోని నా అద్దం తీసుకురానా?
నీ అద్దం సైజు తక్కువ కదా, బొమ్మ పిచ్చి మనం కనపడంలే.
ఏమండి మరి మన గదిలో ముందొకద్దాం, వెనకొకద్దాం, కుడివైపు ఒకద్దాం, ఎడమవైపు ఒకద్దాం, పైన ఒకద్దాం.
కింద లేదండి.
అది మొత్తం అబద్ధం అండి. రండి పోదాం.
పోదాం పదండి.
పోదాం మంచి పోదాం పద గదిలోకి.
నువ్వేడికి? గదిలో చిన్నపిల్లలు రావడు.
అరే చెబితే ఏం చేస్తాను గదిలోకి వచ్చింది.
బావా మమ్మీ ఏం చెప్పింది తెలుసా? గదిలో నా అక్క బావ ఏం చేస్తున్నారు చూసి నేర్చుకోమని.
అది చేసేటప్పుడు చూసి
ఏంటది?
అది ఏం చేస్తున్నారో చూసి నేర్చుకోముంది. అక్క మంచం పైన ఉంటే, అక్క మంచం కింద ఉంటే దడుచుకు వస్తాయి మన లోపల ఏమైనా గోళీలు ఆడుకుంటారు అనుకుని ఏంది ఎవరండి?
నేను మంచం కింద ఉంటా, మంచం పైన ఉంటా.
ఏమండి కొంచెం ఆగండి, కొంచెం ఎవరు చెప్పినా ఆగేయట్లేదు అమ్మాయి, కొంచెం ఆగండి రాకపోతే.
ఏంటి ఏంటి అమ్మాయి లోపల తీసుకెళ్తున్నా?
అది కాదండి, అమ్మాయి తొందరపడుతుంటే
ఏంటేంటి?
గదిలోకి తీసుకెళ్ళి అద్దంలో అందం చూపిద్దామని. అబ్బే చేసేదేమి లేదండి, అద్దంలో అది చూపిద్దామని అన్నం అన్నం.
అది కాదండి, మీ సిగ్గు చూస్తుంటే మా అమ్మాయిని తొందరగా పెళ్లి చేసుకునేలా ఉన్నారే. మా అమ్మాయిని తొందరగా పెళ్లి చేసుకునేలా ఉన్నారే.
పెళ్లి మయ్య అన్నాడు, పెళ్లి మయ్య అచ్చుబాటు లేదు మనకు వద్దు అన్నాడు.
అంటే అమ్మాయిని లోపల తీసుకుని వెళ్ళి అంతేగాని ఇంకేం చేయరు అసలేమి.
అద్దంలో అందం చూపిద్దామని. అబ్బే చేసేదేముండదు, మనిషిని నమ్మండి.
మరి ఏమి చేయనప్పుడు లోపల మాత్రం ఎందుకండి? నా ఎదురుగా చూడండి, మీ రంగనాయకి చక్కలేదు, మా చిత్ర చక్కలేదు, చక్కగా చూసి చెప్పండి.
ఏ ఈ ముండ ఒకసారి నిలబడి సస్తే కదా. చిత్ర ఒక మాట వాక్ చేయమే చూద్దాం.
ఓయ్
ఏమండి ఈ ముండ కూడా దెబ్బతింది కానీ చింతకాయలు చిక్కి చెవులు మూయించండి.
ఎందుకండి
అది కాదండి, వాక్కు చేయమంటే వాంతులు చేసుకుంటుంది ఏంటండి?
నువ్వు వాక్కు చేయమన్నావు, మా అమ్మాయి వాంతి చేసుకుంటుంది.
వాక్కు చేయమంటే నడవమని అండి. మీ భాషలో పని మాకేం తెలుసు.
ఆహా
నడు. ఓ ఓ ఓ ఏంది ఇది నడక? పెసర చేయలో నడువు లేని ముసలి గొర్రె నడిచి నడుస్తాను ఆశ్రమం ఉండ. ఇది నడకెట్టయితే
బావా, నా నడక బాగలేదా?
ఎటు బాగుంటుంది నడిచింది నడక.
అయితే నాకు నడిచి చూపించండి మీరు.
మా సాగుకు వచ్చిందిగా ఉండండి. అది నడకంటే నడిస్తే కనీసం గంటకు 10-15 మంది వెంటబడొద్దు, వ్యాపారం డెవలప్ చేసుకోవడానికి.
దేనికో? అక్క, ఈ నడక ఎలా ఉందో తెలుసా? తెల్లజాము వస్తా దొంగలు పట్టుకుంటానికి అలా ఉంది మీ నడక.
నా నడక బాగాలేదు, నువ్వు నడువు నా ఆశ్రమం ఉంటే తేలిపోద్ది వ్యవహారం.
బాగలేదు. అందమైన బావా, చందమామ లాంటి వాడా, నీ అందమంతా చూసి నే మురిసిపోయా బావా. అందమైన బావా, చందమామ లాంటి వాడా, అందమైన బావా, చందమామ లాంటి వాడా, హైదరాబాదులోన హైటెక్ సిటీ
ఆబా అవుని అమ్మకడు మాడ. అది కాదండి, ఏమి పొట్లు పట్టించిందండి మీ అమ్మ. ఆయన పెడపట్లు పట్టించింది అమ్మాయికి.
బావా
అయితే బాగానే ఉండేది పట్లు, బాగానే ఉన్నాయి,
బాగుందా? బాగుందా? రాయలసీమలోన ఆ పైన రాయలసీమలోన
మంచి పట్లు పట్టించింది.
బావా భయం.
ఓయ్ బన్యా బన్యా రాయరా.
బన్నీ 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 బంటి చిన్ని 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 బన్నీ చిన్ని చిన్ని.
అందుకే వాడు సౌండ్ కూడా తీయలేకపోతున్నాడు. అసలు వాడు చూశాడే ఇంకంతే, వాడు మైండ్ పోయింది.
ఎవరు
ఎవరని చెప్పేది నేను? అది కాదు, వాడు కింద కూడా దెబ్బతింది వారు.
మర్చిపోయారండి, మైండ్ పోయిందా?
పోదు మరి.
మైండ్ బ్లాక్ అయింది.
ఎట్టాడి పొట్లు ఆ పొట్లు?
మా అమ్మ అదే చూపించింది, మా అమ్మ అదే చూపించింది.
అవునులే, వ్యాపారం పెరగాలంటే అంతేగా.
సరే కానీ ముచ్చటగా 3 పాటలు పాడేగా.
పాడేవుగా, నోటితోనే పాడేవుగా, అదే గాత్రంతోనే పాడావు కదే.
ఏయ్, నాకు 30 రూపాయలు ఇస్తే, నాకు 30 రూపాయలు ఇస్తే వెళ్ళి మళ్ళా వస్తా.
నాకు ఒక రూపాయి ఇచ్చి పాడకుండా మానుకోండి. ఏంది అసలు వ్యవహారం అసలు?
ఈ బావా ఈ బావా
ఇది ఇద్దాం అనుకుంటున్నా అసలు.
ఇవ్వు ఇవ్వు
వాడు ఎదురైనప్పుడే అనుకున్నా. ఎవరని చెప్పేది? వాడి పేరు చేతి ఇప్పుడు 1000 అడుగుతాడు, ఎందుకు అనవసరంగా.
వదిలే
ఇదిగో ఇదిగో పోయ్.
ఓ ఏంటి చిట్టి చిన్ని అనలేరు.
ఇంకా నయం ఇజ్జు ఇసుకు అనొద్దు.
టాటా సీరియో బాయ్ బాయ్.
ఏమండి, నన్ను తారదీసేలు తెచ్చి బావులేస్తాను తిడతా పోతే ఏందండి?
అదేదో ఇంగ్లీష్లో మాట్లాడిందిలే, మీరు రండి.
ఎంత మర్యాద అండి. ఏమండి, ఆ పాడుముడ రంగనాయకి నేను ఎప్పుడు ఇటు పిలవలేదండి.
పెంపుడు ముండ మర్యాద సంగతి దానికేమీ తెలియనండి.
పెంపుడు మొన్న అంటే
అంటే మా జాతికి ఇప్పుడు సంతాన యుగం తగ్గినది కదా.
అట్టయినప్పుడు మన పిల్లలు పెంచుకోవచ్చు కదా, మన పిల్లలు పెంచుకోవచ్చు కదా.
ఏంటి? మన మన పిల్ల?
అది అది కాదండి, అదే అంటే మన అంటే మన సెకండ్ ఫ్యామిలీ పిల్ల.
ఓ, చాలా చక్కని మాట చెప్పారండి. ఏమండి, నిజంగా నేను చాలా అదృష్టవంతురాలనండి.
ఓయ్
మీ అమ్మాయిని మాకిచ్చారంటే మా అదృష్టం అడుగునా. వచ్చినప్పటి నుంచి అలాగే నిలబడి ఉన్నారు. కూర్చోరా.
కూర్చోర్రా.
మీరు అపార్థం చేసుకున్నారండి. కూర్చుంటారా అన్నానండి.
అదే మర్యాద అంటే ఇక్కడే పుట్టింది వ్యవహారం. ఇదిగో లత్తప్ప ఏమని మీ అమ్మ పిలుస్తుంది. మీ అమ్మ. నేనొక చెలియ చెంతగా నిలిచి శివానున చెంగులాగి ఓరాడెడునంతలో ఆమది జాలిగా నోళ్ళు విప్పి మానము చెంతువాయతను బావుమన్నది ఊగిపోతూ మానసమందెలో తళుక్కుమన్నవి భామ విలాప కావ్యమై.
ఏమండి, ఎంత చక్కటి సంగీతం అండి,
నేను పాడేది మయ్య కూడా పాడతాడు, మయ్య కూడా పాడతాడండి సంగీతంలో.
చాలా చక్కగా పాడారండి.
మయ్య యద్వాంసుడు,
ఏంటి అంటే
మయ్య యద్వాంసుడు.
ఎద్దు?
అదే అదే అండి, మయ్య యద్వాంసుడు అండి.
ఓ విద్వాంసుడా? పాడండి, మీ నాన్నగారి సంగీతం పాడండి.
అయితే కాకపోతే మయ్యది బరువు ఎక్కువ.
అంటే నీదేంటో తేలిక ఏంటి?
అది అది కాదండి, ఆహా, మయ్య కింద నుంచి వస్తాడు వ్యవహారం.
నీదేం తేలిగ్గా లేదు, మీది కూడా బరువు ఎక్కువే. ఆహా, అది మీ నాన్నగారిది, మరి నీదండి?
ఎవరు కనలమా ఇది? మైకులో కూడా బెటర్గా, ఎవరు బెటర్గా? మయ్య ఆనంటే యూనిట్లు మొత్తం పోయినట్టే.
అవునా? మరి మీది ఎట్లా పాడతారు? మీది పాడండి.
ఇందాక పాడి చూపించాగా.
ఏది నువ్వు ఇందా పాడావా? మాకేం వినిపించలేదే, మాకేం వినిపించలేదే.
ఏమండి మీరు అనండి.
ఆహా, నన్ను పాడమంటారా?